నా పేరు సాకే వెంకటేశు. నేను రాప్తాడు మండల వైఎస్ఆర్సిపి కొత్తగా నియమించబడ్డ కన్వీనర్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. నిన్నటి రోజున ఒక ఆయన కమ్మారెడ్డి మాట్లాడినాడు. ఆయనని రెడ్డి అంటే చాలా చిగ్గుచేటు అవుతుంది. కమ్మారెడ్డి ఆయనలో ప్రవహిస్తున్నది కమ్మరక్తం. ఎందుకంటే ఈ రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది ముద్దు బిడ్డలు, ఒక రెడ్డి బిడ్డలు ఒక సీఎంగా ప్రధానమంత్రిగా ఏలిన ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ రాయలసీమలో, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రెడ్ల ప్రవర్తన తెలియక తాగిన మైకంలో ఒక మీడియా ముందర నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు అవ్వాకులు చెవ్వాకులు పేలుస్తూ ఒక ప్రకాష్ రెడ్డి అనేవాడిని నేను నాలుక కోస్తానంటున్నావు. అంటే నీకు ఆ నాలుక కోస్తాననే మాట కూడా నీకు పూర్తి రాలేదు. ఎందుకంటే రోజు ఆయనకు ఊరుగా నాకడము, లేదంటే ఆ మందు లేక ఏదైనా ఒక స్నాక్స్ కోయడం అలవాటు అయ్యి బిరికిన స్నాక్స్ అనడం పోయి ప్రకాష్ రెడ్డి నాలుకన్నాడు తెలుసు. ప్రకాష్ రెడ్డిని టచ్ చేసే శక్తి కూడా నా దగ్గర లేదు అనేది కూడా ఆయనకు తెలుసు మహానంద రెడ్డికి. ఎందుకంటే ఆయనకి గ్రామానికి ఎక్కువ, మండలానికి తక్కువ కాబట్టి ఈ రాప్తాడు ప్రజలందరికీ తెలుసు, ఈ అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన గురించి ఎవడో కూడా తెలియదు. ఏదో నువ్వు డాక్యుమెంట్ రాసుకుంటూ నువ్వు చేసుకుంటే పని నువ్వు చేసుకుంటూ చేస్తున్నది. కానీ ప్రతి మీడియా ముందరకు వచ్చినప్పుడు మాత్రము మా అన్నను చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చంపినారు, శివప్రసాద్ రెడ్డి చెప్తారు. మీ వదిన మాట్లాడలే, మీ వదిన కొడుకు, మీ అన్న కొడుకు మాట్లాడలే, నువ్వు మాత్రమే మాట్లాడుతున్నావు. నీ స్వలోభావాల కోసం, నీ రాజకీయ కుట్ర కోసం, నీ ఎదుగుదల కోసం మాట్లాడుతున్నావు. కానీ తప్పు ప్రసాద్ అయ్యా భూమిరెడ్డి, మహానంద రెడ్డి, కమ్మారెడ్డి మనం చెప్తున్నాం నీకు. ఈ మీడియా మూలకం కూడా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా నీకు. ఎందుకంటే నువ్వు ఎక్కడైనా ఏనాడైనా మీ అన్నని ఎందుకు చంపినారు, ఏ వలన, అదే ఎవరిని చలపతిని, వెంకట వెంకటనారాయణని, మన రామచంద్రయ్యని, జంపుగుంపల రామచంద్రయ్యని చంపినది ఎవరు? నువ్వు బెదగడాని కోసం మీ అన్నకు తెలియకుండా కొన్ని కొన్ని సుపారీలు ఇచ్చి పక్కన నుంచి పిలిపించి వరకు ఏదో ఆ రామచంద్రయ్యనైతేనేమి, ఈ మన చలపతిని అయితేనేమి ఏదో పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళని అనేది గుర్తులేకుండా నువ్వు వెంట పెట్టి నీ సుపారీ నాయకులతో నువ్వు చంపించిన అది వాస్తవం కాదా అని మీ మీడియా ముందర కూడా మేము తెలియపరచడం. నువ్వు ఇవి చేతనైతే నువ్వు ఇదే మీడియాకే నువ్వు దానికి సమాధానం చెప్పాలని కూడా మేము నీకు హెచ్చరిస్తున్నాం కూడా. నీకు మాట్లాడుతున్నావు నువ్వు. నేను రాప్తాడు మండలంలో అంపాపురంలో చేస్తే పోటీ చేస్తే ఓడిపోయినంటావు. అదే కురవ సమాజ బిడ్డన మా బీసీ బిడ్డ సత్యవతి పోటీ చేస్తే ఎందుకు ఓడించినావు నువ్వు? నువ్వు అదే నువ్వాడా నువ్వు పెట్టిన వ్యక్తి ఆమె పేరేది సత్యవతిగా ఆయన గెలిపించింది.
శశికళ. శశికళను ఎందుకు గెలిపించావు? నీకు ప్రాణభయంతో అక్కడున్న సామాజిక వర్గానికి నువ్వు భయపడి చేస్తున్న పని. అదే నారాయణమ్మ వాళ్ళ అత్త శశికళ కోడలు రెండు సార్లు వాళ్ళ ఫ్యామిలీకే నువ్వు ఎందుకు ఇస్తున్నావంటే, ప్రసాద్ రెడ్డి అనేవాడు యారు చేస్తే నాకు వచ్చింది ఏముంది, నేను మాత్రమే ఇక్కడ ఒక రౌడీయిజంగా, ఈ ఒక గూండాయిజంగా ఒక ఒక పర్సన్నాపల్లిలో ఒక విలన్ లాగా వెలగాలనే ఒక ఎదగాలనే ఒక కక్షతోనే నువ్వు మాట్లాడుతున్నావు తప్ప నువ్వు ఒక ప- పర్సన్నాపల్లికి చేసేది ఏమీ లేదు. నువ్వు తీసుకొచ్చి వడగబెట్టినది కూడా ఏమీ లేదు అక్కడ. అదే నువ్వు ప- నిన్న మాట్లాడిన మీడియాలో అంపాపురంలో నేను కమ్మలు కాళ్ళు పట్టుకున్నాను అని. ఈడ కురవ బిడ్డని ఓడించినప్పుడు అదే అంపాపురంలో కురవలు లేరా? మా బీసీ బిడ్డలు లేరా? నువ్వు మాట్లాడిన మాటలు కాదు, మాకు రోషం ఉండదా? మా ఒంట్లో మాట్లాడుతున్న రక్తము సీము కావాలడుతున్నా నేను. నువ్వేమో ప్రతిదానికి పరిటాల పరిటాల కుటుంబంతో, పరిటాల వాళ్ళ వాళ్ళ తమ్మునితోనూ, సునీత తమ్మునితో, మురళితో నిత్యం ఫోన్ టచ్ లోను ప్రతి దాంట్లోనూ హైదరాబాద్లోకి వెళ్ళి నువ్వు కలిసింది వాస్తవం మీ అన్న. భూమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఓడిపోయినప్పుడు, దగ్గుబాటి ప్రసాద్ మీద గొందిరెడ్డిపల్లిలో ఓడిపోయినప్పుడు హైదరాబాద్ లో లక్డీ కపూర్లో వెంకటేశ్వర లాడ్జ్ లో మూడు సార్లు కలిసింది వాస్తవం కాదా ఇది? ఇప్పుడేమో ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యేగానే ఉన్నారు కదా మన దగ్గుబాటి ప్రసాద్, ఒకసారి కనుక్కోండి తెలుస్తుంది. ఇదే మీడియా వాళ్ళు కానీ కానీ ఇదే మన మన ధర్మవరపు మురళి కానీ అక్కడ వెళ్ళి సమావేశాలు వేసింది వాస్తవాలు కాదా? మీరు ఫస్ట్ ధర్మవరం మురళి కంటే ముందు తాడిపత్రి దివాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళినారు, అయ్యా మమ్మల్ని తెలుగుదేశంలో చేర్చు, తెలుగుదేశంలో చేర్చు అని. తెలుగుదేశంలోకి చేర్చమంటే మీ నియోజకవర్గంలోకి అడుగు పెట్టే మేం కాదంటే మీరు దగ్గుబాటి ప్రసాద్తోను అదే ధర్మవరపు మురళితోను హైదరాబాద్ రమ్మని లగిడి కపూర్లో ఒక ఉన్న ఒక వెంకటేశ్వర లాడ్జ్ లో రెండు మూడు సార్లు మీరు భేటీ అయినారు. అది మాత్రం నువ్వు చెప్పుకోవు. నేను మాత్రం రెడ్డి అంటే నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. నువ్వు నీలో ప్రవహిస్తున్నది కమ్మరక్తము. ఆ రోజు ప్రసాద్ రెడ్డిని చంపితే కూడా నువ్వు పరిటాల సునీత ఒక లాయర్ గురుమూర్తి చెప్తే నువ్వు చె- గురు గురుప్రసాద్ కాదు రంగనాయకులు చెప్తే ఏదైతే ఆయన స్లిప్ అంటే జబర్దస్త్ లో రాసి చెప్తారంటే స్లిప్పులు కొన్ని, అట్లా ఆయన ఏదైతే నీకు రాసిస్తే ఆ పేర్లు చెప్పిన వ్యక్తి నువ్వు. దానికి తోడు నా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి, ఎర్రసామి రెడ్డి నీ కోసము వా- ఎవరి పేర్లు రాయాలా, ఎవరి పేర్లు ఎక్కేయాలా, ఎవరి పేర్లు తీసేయాలనే దానికోసము ఆర్ఎస్ఎల్ కష్టపడిన వాళ్ళు ఎవరు? రేపే.